రీసెంట్ గా మిల్కీ బ్యూటీ తమన్నా తన బర్త్డే పార్టీని జరుపుకుంది. ఈ పార్టీకి mega power star Ram Charan తన భార్య ఉపాసనతో కలిసి అటెండ్ అయ్యాడు. పార్టీ ఫినిష్ అయిన తర్వాత తమన్నా బర్త్డే పార్టీని బాగా ఎంజాయ్ చేశామని Rakul Preet సింగ్ అండ్ ఉపాసనలు ట్వీట్లు కూడా చేశారు. అయితే రకుల్ ఈ ట్వీట్లో చెర్రీ వైఫ్ ఉపాసనకి రకుల్ అండ్ తమన్నాలు నచ్చలేదని మెన్షన్ చేసింది. దీనికి కారణం కూడా తనే ఎక్స్ప్లెయిన్ చేసింది. పార్టీలో తమన్నా అండ్ రకుల్ ప్రీత్లు గ్రీన్ టీ తాగారట Upasana రాకమునుపే. అందుకే Upasana అలిగిందని, కోపం వచ్చిందని అంది రైజింగ్ స్టార్ Rakul Preet. ఈ పార్టీలో త్వరలో ఓ ఇంటివాడు కానున్న అఖిల్ కూడా ఉండడం విశేషం. Anyways, birthday baby Tamannaah and రకుల్లు party enjoyment గురించి అందరికీ చెప్పుకుంటూ ఓ పక్క సంబరపడిపోతున్నారు. తన ట్విట్టర్ అకౌంట్లో బాగా ఎంజాయ్ చేశాం పార్టీని అని చెప్పిన Upasana ఏ విషయానికి కోపం తెచ్చుకుని అలిగిందని సినీ జనం ఆరా తీయడం మొదలుపెట్టారు. గ్రీన్ టీ రీజన్ నిజం కాకపోవచ్చని మరికొందరు వాదిస్తున్నారు. అయితే Dhruva సినిమాలో రకుల్ అండ్ చెర్రీల మధ్య మంచి కెమిస్ట్రీ వర్కౌట్ అయిందని, అది కూడా ఓ రీజన్ అయి ఉంటుందని సినీ జనం అంచనా.